శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. స్వధర్మ ప్రేక్షకులకు స్వాగతం. ఈ మధ్యకాలంలో చాలామంది మా స్వధర్మ ప్రేక్షకులు ద్వారకా పట్టణమును గూర్చి సందేహములను వ్యక్తపరిచిరి. మెసేజ్ల రూపంలో, వ్యక్తిగతంగా ఫోన్ కాల్స్తో, ఈమెయిల్స్ రూపంలో నాకు చాలా రకాలుగా కారణమేమిటి అని ఆలోచిస్తే, భారతదేశ ప్రధానమంత్రి పూజ్యులు గౌరవనీయులు శ్రీ narendra modi గారు సముద్ర గర్భములో దాగి ఉన్నటువంటి ద్వారకా పట్టణ ప్రదేశానికి వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి ధామాన్ని తన చేతితో తాకి నమస్కారం చేసి భగవానుడి యొక్క ఆ దివ్యమైనటువంటి భూమిని చక్కటి నెమలిపించముతో అలాగే పత్ర పుష్ప కుంకుమ అక్షతాదులతో అర్చన చేసి సముద్ర గర్భంలో మోడీ గారు తిరిగి పైకొచ్చారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా విఖ్యాతమైనటువంటి ఈ భారతదేశంలో ఏ ప్రధానమంత్రి చెయ్యని ఒక అద్భుతమైనటువంటి సాహసాన్ని narendra modi గారు చెయ్యటం విశ్వానికే గర్వకారణం. భారతదేశం గర్వించతగినటువంటి క్షణాలు. ఇది దేశం కాదు. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయకాః. భారతదేశం ఏడు మోక్షధామములతో ప్రఖ్యాతమైనది అని పురాణములు కీర్తిస్తే, ఆ మోక్షధామములలో మొదటిది అయోధ్య. అయోధ్య గురించి నేను చెప్పాల్సినటువంటి పని లేదు. అయోధ్య పట్టణంలో తిరిగి జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు రామచంద్రమూర్తి పునః ప్రతిష్టాపన ప్రాణప్రతిష్ఠ జరగటం చేత అది మోక్షధామంగా తిరిగి విలసిల్లుతూ ఉన్నది.
మోక్షధామములలో అంతటి ప్రఖ్యాతమైనటువంటి స్థానాన్ని నిర్మించుకున్నటువంటిది, కలిగినటువంటిది ద్వారవతి, ద్వారక అని చెప్తూ ఉంటారు. ఈ ద్వారకా పట్టణ రహస్యం ఏమిటి? ద్వారకను ఎవరు నిర్మించారు? ద్వారక యొక్క గొప్పతనం ఏమిటి? మహాభారత కాలంలో నిర్మించబడ్డట్టుగా ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఇటువంటి అనేక ప్రశ్నలకు నేను సమాధానం చెప్పటం కోసమే ఈ వీడియోను చేయటం జరుగుతోంది. ఎక్కడ స్కిప్ కాకుండా ఆసాంతం ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి. ద్వారకా పట్టణానికి సంబంధించినటువంటి కొన్ని రహస్యములను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మోడీ గారు సముద్ర గర్భంలోకి స్కూబా డైవింగ్ ద్వారా లోపలికి వెళ్ళి ద్వారకా పట్టణాన్ని దర్శించి పూజ చేసి రావటం చేత ఇప్పుడు ప్రపంచం యొక్క దృష్టి మొత్తం ద్వారకపై పడ్డది. మోడీ గారు ఏ పని చేసినా దానికి ఒక ప్రయోజనం ఉంటుంది, దానికి ఒక కారణం ఉంటుంది. అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మోడీ గారు ఎప్పుడైతే మూడు వందల అడుగుల లోతులోకి వెళ్ళి సముద్ర గర్భంలో, అరేబియా సముద్రంలో లోపలికి వెళ్ళి అక్కడ చక్కటి శ్రీకృష్ణ భగవానుడికి ఇష్టమైనటువంటి నెమలిపించాన్ని భగవానుడికి కానుకగా సమర్పణం చేసి భారతదేశ ప్రజలందరి కోసం ప్రార్థన చేశారు. అవి వీడియో ఇప్పుడు మీరు కూడా చూడండి. ఇక్కడ ఆ సుందరమైన దృశ్యాన్ని. ప్రపంచంలో ఇంత సాహసం చేసినటువంటి ప్రధానమంత్రి ఇంకొకరు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. డెబ్భై ఐదు సంవత్సరముల వయస్సు కలిగినటువంటి మహానుభావుడు, డెబ్భైకి పైగా వయస్సున్నటువంటి ఆ వయస్సులో ఇంతటి దుష్కార్యం చేయటం అనేటువంటిది దైవ బలంతో చేయటమే తప్ప శారీరక బలం కాదు, గుర్తుపెట్టుకోండి. అసలు ఈ ద్వారక ఎందుకు మునిగిపోయింది? ద్వారకా పట్టణాన్ని ఎవరు నిర్మించారు? ఈ ద్వారకకు సంబంధించి ఏ పురాణంలో ఎక్కువగా చెప్పడం జరిగింది? ఇది ముందు తెలుసుకుంటే మీకు ద్వారకకు సంబంధించినటువంటి ఒక అవగాహన ఏర్పడుతుంది. ద్వారకా పట్టణం గురించి భాగవతంలో దశమస్కంధంలో యాభైవ అధ్యాయంలో యాభైవ శ్లోకము నుంచి యాభై మూడు శ్లోకముల వరకు కూడా ద్వారకా పట్టణ నిర్మాణం గూర్చినటువంటి వివరాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. రెఫరెన్స్ ఇస్తున్నా, కావాలంటే మీరు కూడా పరిశీలించి చూసుకోవచ్చు.
భాగవతం దశమస్కంధం యాభైవ అధ్యాయం యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు శ్లోకాలు మీకు ద్వారకా పట్టణాన్ని గురించి మీకు ఆధారం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఏం చెప్పారు అక్కడ అంటే, జరాసంధుడు అనేటువంటి వాడు కంసుడి భార్యలకు తండ్రి. అస్థి ప్రాప్తి అని కంసుడికి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరు కూడా జరాసంధునికి కూతురులు. శ్రీకృష్ణ భగవానుడు కంసవధ చేసిన తరువాత ఈ అస్థి ప్రాప్తి అనేటువంటి ఇద్దరు జరాసంధుణ్ణి ఆశ్రయించారు. అల్లుడి మరణాన్ని తట్టుకోలేక ఈ జరాసంధుడు శ్రీకృష్ణ భగవానుడిపై పదిహేడు సార్లు దండెత్తుతాడండి. పదిహేడు సార్లు తిప్పికొడతాడు కృష్ణ భగవానుడు. ఎందుకంటే జరాసంధుడు మగధ నుంచి ఈ మధుర మీదికి దండయాత్ర వచ్చినప్పుడల్లా ప్రజలందరికీ ఇబ్బంది కలుగుతూ ఉండేది. ఈ మధుర ఢిల్లీకి దగ్గర. ఢిల్లీ అంటే మహాభారత కాలంలో ఇంద్రప్రస్థం అంటారు. ఇంద్రప్రస్థమే ఢిల్లీ. ఇంద్రప్రస్థానికి అతి దగ్గరగా ఉన్నటువంటి నగరమే మధుర, శ్రీకృష్ణ జన్మభూమి. మధుర మీదికి పదిహేడు సార్లు దండయాత్ర చేస్తే ఆలోచన చేశాడు కృష్ణ భగవానుడు, ఏం చేస్తే నా ప్రజలందరూ సుఖంగా ఉంటారు అని ఆలోచన చేసి పదిహేడవసారి జరాసంధుణ్ణి తిప్పికొట్టిన తరువాత పద్దెనిమిదవసారు జరాసంధుడు రాక పూర్వమే శ్రీకృష్ణ భగవానుడు విశ్వకర్మను పిలిపించి ఒక అద్భుతమైనటువంటి పట్టణాన్ని అరేబియా సముద్రం మధ్య భాగంలో నిర్మింపచేసినాడు. ఆ వివరాలు చూడండి. తస్మాత్ అద్య విధాస్యామః దుర్గం ద్విపద దుర్గమం తత్ర జ్ఞాతీన్ సమాధాయ యవనం ఘాతయామహే. మానవులు కూడా చొరరాని ఒక దుర్గము. దుర్గము అంటే చుట్టూ నీళ్లు ఉండి మధ్యలో కోట కడితే దాన్ని దుర్గము అని పిలుస్తారు అని మనకు శాస్త్రం చెబుతూ ఉన్నది. భగవానుడు ఆలోచన చేసి సముద్రంలో పన్నెండు యోజనముల విస్తృతమైనటువంటి దుర్గమును ఒక నగరాన్ని నిర్మాణం చేశాడు. అదే ఇక్కడ ద్వారక. దాన్ని వర్ణన చూడండి ఎంత బాగుంటుందో. దృశ్యతే యత్ర హిత్వాష్ట్రం విజ్ఞానం శిల్పనైపుణం రథ్యా చత్వార వీధీభిః యథా వాస్తు వినిర్మితం సురద్రుమలతోద్యాన విచిత్రోపవనాన్వితం హేమశృంగైః దివిస్పృగ్భిః స్ఫాటికాట్టాల గోపురైః.
విశ్వకర్మ నిర్మించినటువంటి పట్టణమే ద్వారక. ఇక్కడ అదే చెప్పినాడు. ఎక్కడైతే చూడటానికి అద్భుతమైనటువంటి ఉద్యానవనములు, విశాలమైనటువంటి వీధులు, రోడ్లు, దేవతా వృక్షముల చేత శోభిల్లేటువంటి నందనవనములు, సువర్ణ శిఖర సమన్వితములైనటువంటి భవనాదులు, అద్భుతమైనటువంటి స్ఫటికమయమైనటువంటి మేడలు, గోపురములు, సువర్ణ కలశములతో కూడినటువంటి దేవాలయములు, అశ్వశాలలు, విభిన్నమైనటువంటి ప్రకోష్ఠములు, మహామరకతమయమైనటువంటి అద్భుతమైనటువంటి భూములతో పద్మరాగాది మణిమయ శృంగ సమన్వితమై రజత పీత లోహ నిర్మితములు, సువర్ణ నిర్మిత గృహములతో కూడినటువంటి అద్భుతమైన దేవతా గృహములతో ప్రకాశించబడుతున్నటువంటి చంద్రశాలల చేత ప్రకాశించబడేటువంటి ఒక దివ్యమైనటువంటి అద్భుత సుందర సురుచిర నగరమే పన్నెండు యోజనముల వెడల్పుతో నిర్మించబడినటువంటి సుందరమైనటువంటి పట్టణమే, విస్తృతమైనటువంటి పట్టణమే విశ్వకర్మ చేత నిర్మించబడినటువంటిదే ద్వారక, ద్వారవతి అని చెప్పినారు. ఎక్కడైతే విజ్ఞానవంతమైనటువంటి శిల్ప చాతుర్యం అనేటువంటిది ఏ నగరమునందు సుప్రతిష్ఠితమైనదో ఆ నగరము పేరే ద్వారకాపట్టణం. అద్భుతాలండి ద్వారకాపట్టణంలో. కృష్ణుడు అతి ఇష్టంగా నిర్మించుకున్న పట్టణం, అందుకే అది మోక్షధామం అన్నారు. కృష్ణుడు పుట్టినటువంటి, అవతరించినటువంటి మధుర మోక్షధామం అయితే, కృష్ణుడు ఇష్టంగా నిర్మించుకున్నటువంటి ద్వారక కూడా మోక్షధామంగా ప్రసిద్ధికెక్కింది. ఈ విధంగా యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడవ శ్లోకములు యథావాస్తు వినిర్మితం, వాస్తుకు అనుకూలంగా ఉన్నటువంటి నగరం. ఈ నగరములోనే ఇంద్రుడు సుధర్మ అనేటువంటి సింహాసనంతో కూడిన దేవసభ, పారిజాత వృక్షమును కృష్ణుడికి కానుకలుగా పంపించినాడు. ఇంకా ఒక గొప్ప విశేషం ఉందండి ద్వారకాపట్టణానికి. ఏమిటో తెలుసా? యత్ర చ అవస్థితో మర్త్యః మర్త్యధర్మైర్న యుజ్యతే. స్పష్టంగా చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, ఈ నగరంలో కనుక ఉన్నటువంటి మానవులకు ఆకలి దప్పికలు విపరీతంగా ఉండేవి కాదు. అంటే మానవ ధర్మములను మించినటువంటి ఒక అద్భుతాలు ద్వారకాపట్టణంలో ఉండేవి అన్నారు. కావున ఇక్కడ భూలోకంలో కృష్ణుడు ఇష్టపడి నిర్మించుకున్నటువంటి అద్భుతమైనటువంటి పట్టణమే ద్వారకా పట్టణము, ద్వారపురి అన్నారు. ఎక్కడైతే సువర్ణమయమైనటువంటి ద్వారములు, చతుష్పథములు, సర్వతోభద్ర గృహములు, దేవతామయమైనటువంటి నందనవన ఉద్యానవనములు ఇవన్నీ ఉంటాయో అది ద్వారక అని. ద్వారకాపట్టణ వర్ణన చాలా గొప్పగా ఉంటుందండి. సరిగ్గా భాగవతంలో ఏ విధంగా వర్ణించబడి ఉన్నదో ఇప్పుడు అరేబియా సముద్రంలో ద్వారక కూడా అలాగే ఉంది. మరి ఇప్పుడు చెప్పండి, పురాణములు అబద్ధమా? భాగవతంలో చెప్పినది అసంబద్ధంగా ఉందా? నాటి మానవుల యొక్క విజ్ఞాన నైపుణ్యమును శ్లాఘించటానికి ఇంతకంటే ఆధారాలేమైనా మీకు కావాలా? ఆనాటి విజ్ఞానము, ఆనాటి శాస్త్ర నైపుణ్యము ఈనాటి ఇంజనీరింగ్ టెక్నాలజీ కంటే కూడా ఆ రోజుల్లో ఉన్న టెక్నాలజీ ఎక్కువ. కాబట్టి మనమెవ్వరం గర్వించరాదు. మనకంటే అద్భుతమైన సాంకేతిక నైపుణ్యము చేత నిర్మితమైనటువంటి పట్టణములు అని భాగవతాది పురాణములే వర్ణిస్తూ ఉంటే ఇంతకంటే మీకు ఆధారాలు ఏం కావాలి? కాబట్టి ద్వారక శ్రీకృష్ణ భగవానుడి యొక్క సామ్రాజ్యం, భగవానుడు తన కోసం నిర్మించుకున్నటువంటి ఒక పట్టణం, తనను సేవిస్తున్నటువంటి భక్తులకు, తనను సేవిస్తున్నటువంటి ప్రజలందరికీ ఇబ్బంది కలగకుండగా దేవశిల్పి అయినటువంటి విశ్వకర్మ నిర్మించినటువంటి దివ్య ధామం, మోక్షధామం ద్వారక. ఇటువంటి ద్వారకను మరి సముద్రుడు ఎందుకు ముంచెత్తాడు? ద్వారక సముద్రంలో ముంచబడటానికి కారణమేమిటి? అసలు ద్వారకా పట్టణాన్ని గూర్చి ఇంకా ఏ పురాణాల్లో చెప్పారు? ఏమిటి దీని వైశిష్ట్యమేమిటి? మోడీ గారు ఎప్పుడైతే ద్వారకను దర్శించారో, ద్వారకా పట్టణం లోపలికి వెళ్ళి సముద్రంలో మునిగినటువంటి ద్వారకను ఎప్పుడైతే చూచొచ్చారో అంతర్జాలంలో ద్వారక మీద సెర్చింగ్ పెరిగింది. అందరికీ ఇప్పుడు కోరిక, అందుకే ద్వారక మీద ప్రత్యేకమైన భాగాలు చేద్దాము అని ఈ విధంగా ముందుకు రావడం జరిగింది. మరి ద్వారక సముద్రంలో మునగటానికి కారణం ఏమిటి? ఇంకా ద్వారకకు సంబంధించినటువంటి విశేషాలు ఏమిటి? ఇంకొక భాగంలో మనం చెప్పుకుందాము. ఆ భాగం మరల వచ్చే వారం పెట్టడం జరుగుతుంది. అంతవరకు మీరు వేచి చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సనాతన ధర్మానికి సంబంధించినటువంటి విజ్ఞాన విషయములను మా ఛానల్ ద్వారా పొందే ప్రయత్నం చేయండి. మీ లైక్ కానీ అలాగే సబ్స్క్రైబ్ కానీ తప్పకుండా చేస్తే అది మాకు ప్రోత్సాహవంతంగా ఉంటుంది. భగవానుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మరిన్ని ద్వారకా విశేషాలను గూర్చి వచ్చే భాగంలో తెలుసుకుందాము. జై శ్రీకృష్ణ.